ఏ చెప్తున్నారు? నేను రెండు మూడు సార్లు ఆఫీస్కి వచ్చి నీకు కంప్లైంట్ చేశాను సార్.
సార్ చూడండి సార్, సార్ చూడండి సార్ ఒకసారి.
చూడు, ఎమ్మెల్యే హోదా నువ్వు పంచాయత్ సెక్రటరీ, నువ్వు నువ్వు ఆ రోజు మన ఎస్సీ లేదా? నువ్వు అసలు ఎవరో ఏమేమి ఇచ్చారు నన్ను ఈ ఊర్లో నాశనం పెట్టావు నువ్వే.
నేను చేస్తున్నప్పుడు మీరంతా ఎందుకు చేయలేరు?
ఇంతమంది ఉన్నారు, ఎవరు చేయలే? నువ్వు ఎవరు చేయలే? పెద్ద ఆయన చేస్తున్నాడు చూడు ఈరోజు కాలు పట్టుకో.
నేను చేస్తున్నప్పుడు మీరు ఎందుకు చేయలేరు? ఆలోచన చేయండి. ఇది సాధ్యమే కదా. ఒక గంట నన్ను చేయమంటే చేస్తాను.
మామూలు కంటే ఎక్కువ ఆయన. ఏ సార్ చాలా సార్లు చెప్పినా ఆయనకి ఆఫీసు పోతే ఇంత రెస్పాన్స్ అనుకున్నాడు అట్లే. ఏమంటే గలాట్ చేసేదని చెప్పాడు దానిపైన. నీకెట్లా చేసి పంపిస్తాం ఇంటికి? సర్పంచ్ కాదు ఇంకోరు కాదు, నువ్వు ఈసారి
చేయిస్తావా లేదా? చేయించగలుగుతావా లేదా ఈ పని? నేనే వచ్చేసి ఇంతలో ఇంత చేసేవాడిని, నువ్వు చేయించగలుగుతావా లేదా?
చేపిస్తా సార్, చేపిస్తా సార్.
నువ్వు వాడి మీద ఆడి నీ మీద చెప్తూ ఉంటే వీళ్ళంతా ఏమైపోతారు?
సార్
ఈ బిడ్డలు చూడు ఏమవుతుంది, మన బిడ్డలే కదా వాళ్ళు, ఇట్లా మురుగుట్లో ఎట్లా ఉంటారు?
అవునా అవును సార్, చేపిస్తా సార్, చేపిస్తా సార్, చేపిస్తా.
అర్థమైనా? అది చూపించడానికి నేను చేశాను ఈ పని. రోజుకు ఒక గంట జనాల దగ్గర చేయిస్తే ఊర్లో నీ మీద కంప్లైంట్లు ఉంటున్నా
అవును సార్. ఆ మనుషులు లేదు సార్, మనుషులు పెట్టాలంటే మనుషులు రోజులు వ్యాపారం చేయాలి సార్. నేను రోజు
మాకు జీతాలు పెడతాం, మేము ఏంటి చేయము?
చూడు.
ఆయన ఆయన కూడా పిల్లి ఏడుంటాడు.
మనసు మనసు ఉండాల.
అక్కడ మాట్లాడతారు అక్కడ.
వీళ్ళకి జీతం ఇవ్వకపోతే వాళ్ళు తీసుకురా, నేను జీతం ఇస్తా.
ఆయన అన్ని ఆయన ఇచ్చారు సార్, ఆయన ఆయన అన్ని ఇచ్చారు ఆయన.
ఆగురానా. ఈ రోజు నుంచి పర్లే పర్లే పర్లే
వాళ్ళు జీతాలే పెట్టాడు సార్, మా జీతాలు అయితే జీతాలు జీతాలు పెట్టాడు. మాకు దానికి కడుపు ఉంది కదా సార్. మరి మేము కూడా ఏం తినాలి సార్?
సార్ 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 ఇప్పుడు జీతం పడకపోతే నా దగ్గర చెప్పాలా?
అవును సార్.
అర్థమైందా?
అంటే ఆయన ఆయన ఉన్నారు సార్.
ఆయనకు వద్దయ్యా, ఈ రోజు నుంచి జీతం పడకపోతే నేనే బాధ్యుణ్ణి,
Okay sir, okay sir, okay sir, okay sir,
మేము దొరికిపోతాం పెద్ద ఆయన దగ్గర.
నేను ఆయనకి జీతం ఇచ్చే బాధ్యత నాది.
okay sir, okay
అసలు ప్రభుత్వమే ఇవ్వలేదనుకో, నా సొంత డబ్బులు ఇస్తా ఆయనకి, నీకెందుకు
sir,
కదా? నాకు ప్రభుత్వం ఎమ్మెల్యేగా జీతం ఇస్తుంది కదా, నాకు ప్రభుత్వం ఎమ్మెల్యేగా లక్ష రూపాయలు జీతం ఇస్తుంది.
okay sir. అవును
ఆ జీతం వీళ్ళకి ఇచ్చి నేను పని చేయించుకుంటా కదా.
సార్. సర్పంచ్ సర్పంచ్ తప్పే సార్, సర్పంచ్.
ఏమైనా అది సంబంధం లేదయ్యా.
అవును సార్,
ఊరిని శుభ్రంగా పెట్టండి, మీకు జీతాలు ఇచ్చే బాధ్యత నాది.
సరే సార్.
కూడా వేయాలి సార్, వాటర్ ట్యాంకులు వేయడం ఆరు నెలలు నాలుగు నెలలు.
రైట్, బాయ్. చేస్తావా ఈరోజు నుంచి?
చేస్తాను సార్, సార్ చేస్తాను సార్.
చేసి డబ్బులు వాళ్ళు ఇవ్వకపోతే నువ్వు నా దగ్గరికి రా, నేను ఇస్తాను.
అట్లే సార్.